అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇలా అయితే ఇంక ఉదయాన్నే లేసేసి అయితే కసు ఊడ్చుకొని అంట్లు తోముకున్నాను. ఇంకా టైం వచ్చేసి 8 దాకా అనమాట. ఇంకా అన్నం కూర వండాలి. ఇంకా మా ఏమో గోంగూర తీసుకొచ్చాడు, గోంగూర వండమని. బావ అయితేనే గోంగూర తినకూడదు కదండి, ఇంక అందుకని చెప్పేసి అయితే బావకి దొండకాయలు కోసాను. మాకేమో గోంగూర కర్రీ చేస్తున్నాను. ఇంకా అన్నం కూడా అయితే పొయ్యిన పెట్టేశాను. ఇంకా పొద్దున్నే అన్నం తినకూడదు అంటారు కదా, ఇంకా టైఫాయిడ్ జ్వరం అనేది 3 నెలలు నెల కాసుకొని ఉండిద్ది, పత్తి ఉండాలంటారు. చికెన్ మటన్ ఏం తినకూడదు అనుకుంటా, ఏం తినకూడదు అనమాట. నీసు కూడా తాగకూడదు నెల దాకా అని చెప్పేసింది అత్తమ్మ. అందుకని చెప్పేసి అయితే బావకి వచ్చినాక దొండకాయలు కోసాను, టమాటాలు కోసాను, టమాటా ఇది గోంగూరలో కూడా కోసాను. ఇంకా బావేమో కూర చేయమంటేనేమో సగం సగం దాంట్లో దీంట్లో అనమాట. వద్దంటే మొత్తం ఈ కర్రీలో వేసి చూపిస్తాను. ఇంకా ఈ రెండు కూరలు వండాలన్నమాట. ఇంకా బట్టలు ఒక్కటే ఉంది. ఇంకా అత్తమ్మ మీరు పోయి అది కర్రీ చేయమ్మా, ఆ రెండు కూరలను అన్నం వండు అన్నది. పొద్దునే అంట్లు కడిగేసాను, రెండు అంట్లే కదా. కసువు కూడా ఊడ్చేసుకున్నాను లేచి. ఇంకా వాటిలో కావాల్సినవన్నీ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా నేనైతే చేస్తాను, ఇంకా నేనే ఎవరు చెప్పకుండా అయితే <laughs> నేనే చేస్తాను కూరలు అయితే. పోయినసారి ఒకసారి బాగా చేస్తే ఇది టమాటా కూర కుదిరింది అనమాట. కుదిరింది, బాగా కుదిరింది. గోంగూర టమాటా చేస్తే చేపలు వేసి రొయ్య పొట్టు అంటారు కదా, వేసి చేస్తే ఇప్పుడు ఎలా ఉండిద్ది అనేది టేస్ట్ చేసి చెప్తాము వండిన తర్వాత. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ని చూపిస్తానండి. వాటిలో కావాల్సిన ఏమేమి తీసుకున్నానో. ఇంకా వీడియో అయిపోయి వెళ్ళేటప్పుడు చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కర్రీలో అని చెప్పేసి అయితే అన్ని టమాటాలు కోసాను. బాగా ఫ్రై చేయమంటే ఫ్రై, కర్రీ చేయమంటే కర్రీ అనమాట. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి గోంగూర శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను నేనైతే. ఇంకా వచ్చేసరికి అయితేనేమో కర్రీలోకి దీన్ని రొయ్య పొట్ట ఇది అంటారు సంథింగ్. అదిగోండి, ఇది వచ్చేసరికి అయితే అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా నేనైతే గోంగూర నూనెలో మార్చడం నాకు రాదండి, ఇంక ఉడకబెట్టి చేస్తానమాట. ఒక చుక్క నీళ్ళు, 4 పచ్చిమిరకాయలు వేసి ముందైతే ఇది ఉడకబెట్టుకున్న తర్వాత ఎనిపి తాలింపు వేసిన దాంట్లో వేయాలా. చెప్తే అర్థం కదా, ఇంకా ప్రాసెస్ని చూపిస్తాను చూడండి. అదిగోండి, బుజ్జి ఏందో ప్రాసెస్ చూపిస్తుంది చూపిస్తుంది అనుకుంటున్నారా? నాకు వచ్చినట్టయితే చేస్తున్నానండి, అది మీకు చెప్తున్నాను. ఇంకా మీ స్టైల్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకోసారి తప్పకుండా చేస్తా, వీడియో తీస్తాను. బాగోదని చెప్పి బావకు బాగాలేదని చెప్పేసి అయితే బావకు విడిగా మాకు ఒక్క కూర వండుతున్నాను. అదిగోండి, కారానికి సరిపడంత పచ్చిమిర్చి వేసుకుందాం గోంగూరలో. అలానే వాటర్ పోసి ఉడకబెడదాం. ఇదిగోండి, ఒక పక్క అయితే అన్నం ఉడుకుతా ఉంది కదా, ఇంకా గోంగూర కూడా ఉడికిద్ది, మూత పెట్టుకుందాం. ఈ రెండు ఉడికిన తర్వాత అయితే మనం కూర ప్రాసెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. బాగా మాట్లాడేటంది.
ఏం చేద్దాం మరి?
చూడలేదు.
సాయంత్రం నుంచి వెళ్దాం కూరగాయలకి, టెన్షన్ పడకాక. పని రందండి, పది రందే కానీ మళ్ళీ కొంచెం బాగలేకపోతే చాలా బలహీనంగా అయిపోతుంది. దగ్గు కొంచెం ఉందండి, దాని గురించి మీరు ఏమైనా కామెంట్లో పెట్టండి దగ్గు తగ్గటానికి. అంతే సుబ్బు, ఇంకేంటి, ఇంకేం బాగలేదు చెప్పురా నీకు?
చెప్పవా?
కళ్ళన్నీ లాక్కుపోయండి. ఇప్పుడు ఎన్ని రోజులు పెట్టంటే కనీసం
ఎందుకు నేనన్నా?
35 నాటేసిరండి, నాటేసి
సరే.
నాటేసి కానీ జ్వరమే. సరే, మా అమ్మని అంటే ఎల్లు లేకుండా మాట్లాడతారండి.
ఎట్రా ఎట్రా ఎట్రా.
ఆమె ఉండు, అత్త చెప్తుంది.
యాలి లేకుండా మాట్లాడతారండి, కామెంట్లో పెట్టండి అలా అనొద్దని చూదన.
ఎవరు అత్త అంటుందా? నానేమని కదా.
సరే అంటున్నాడు అండి. మా అమ్మ కాదు పొల్లు ఊడిపోయినాయండి, మా అమ్మ కాదు పొల్లు ఊడిపోయినాయండి, అది సరే అంటాడు.
అలా కొమ్మిరిగింది, కొమ్మి అలా కొమ్మిరిగింది.
ఎందుకని నేను రాదు గాలికి.
ఏం చేస్తున్నావురా?
మేకలు చేసుకో చేస్తా పోరా, హుషారు ఉంటుంది. నేను సొట్టు పెట్టుకుంటే మా అమ్మ చేత,
ఆ పొడే
నేను సొట్టు పెట్టుకుంటే మా అమ్మ చేత పోయి ఎడసరా పో.
ఆడ కొమ్మిరిగింది, అది సుబాలే సుబాలే కొమ్మిరిగింది.
తింటాడు.
మేకలు నాడు కట్టే మళ్ళీ అయితే.
మనలోకి వణుకుపోతున్నావా? మా తాతయ్య మాడికి వాళ్ళ ఇంట్లో ఉంటే మా అన్నయ్య ఇంట్లో ఉంటారండి, బాగా కలిసి వచ్చింది.
20.
నువ్వు మాట్లాడు, నువ్వే మాట్లాడాల్సింది అయితే మెయిన్.
అదే సరేమ్మా.
చెట్టు ఇరిగిందంట, చేసుకోమంటున్నాడు.
అల్లగా.
అల్లదు సుబాబు, లేదు పిల్లల్ని అడగట్టేస్తాం మేత కమ్మగా సలబోటున.
వద్దులే, ఎత్తుకొస్తారు ఎత్తుకొస్తారు కానీ మనిషి నీళ్ళు ఆరని, ఆ మనిషి నీళ్ళు ఆరకపోయిన చిన్న జబ్బు తిను కాకపోతే.
ఏమైనా గొర్రె పిల్ల మీ బాగా తెచ్చింది.
చచ్చింది.
చచ్చిపోయింది.
కొంచెం నిన్న బాగా ఉందండి కదమ్మా.
పిల్ల పాపం అది నిన్న మొన్న పుట్టిన పిల్ల అంట.
అట్టయినా
10 రోజులు.
అప్పుడు వేగ పిల్ల అట్ట ఉంది, నల్లది, అన్నది తెచ్చుకొని అట్లా ఉంటుందంట అది. మరి ఆ పిల్ల అంట వాళ్ళ బుజ్జి వాళ్ళ వదిన ఫ్రిడ్జ్లో పాలు తాపిందంట, ఫ్రిడ్జ్లో పాలు తాపిందంట, ఫ్రిడ్జ్లో. ఇంకా అది
పట్టుకొని గోంగూర పోయిన పెట్టొచ్చు.
తీసుకుని.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చి
నాకు కొంచెం బాగా పోవే.
కన్ను ఉడికితే ఇంక ఈ పొయ్యి మీద అన్నం పెట్టాను. ఇంక ఈ పొయ్యి మీద అయితేనేమో కర్రీ చేస్తున్నాను బావకి, దొండకాయ కర్రీ. దాంట్లోకి తగినంత ఆయిల్ వేసేసుకుందాం.
ఆయిల్ హీట్ ఎక్కేలోపు మన గోంగూర చూడండి ఉడికేసింది. కడుక్కున్నావా? ఉన్నాయి పోమా, నీళ్ళు ఉన్నాయి. వస్తున్నా ఉన్నాయి. ఆనియన్స్ వేసేసుకుందాం. అలానే కొంచెం కరివేపాకు. ఇంకా ఆనియన్స్ లైట్గా బ్రౌన్ కలర్లోకి వస్తుంది కదా, టమాటా వేసేసుకుందాం. టమాటా వేసుకుని మొత్తం కలిపేసుకుందాం. కొంచెం లైట్గా అండి, ఫ్రైలు తినలేకపోతున్నారు అనేసి ఒక రెండు టమాటాలు వేసి అయితే కర్రీ చేస్తున్నాను బావకి. మూత పెట్టేసుకున్నాం. అలానే మన గోంగూర అదిగోండి ఉడికిందా? ఉడికిందండి. దీంట్లో కొంచెం వాటర్ ఉంది, ఇంకా అది ఇనికిపోయిన తర్వాత ఆపేసుకున్నాను. టమాటాల్లో పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడైతే అలానే ఇంక దొండకాయలు వేసుకున్నాం. మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి సన్నగా, అవి వేసేసి మొత్తం బాగా కలిపుకున్నాం. ఇంకా దొండకాయ వేసి దాంతోపాటు కొంచెం సాల్ట్ వేసేసుకొని అయితే మొత్తం బాగా కలిపుకున్నానండి. ఇంకా ఒక్కదాన్నే సెల్లో వీడియో తీస్తే పట్టుకోలేక కుదరలేదు అనమాట. ఇదిగోండి ఇంకా కలిపి పెట్టేసుకున్నాం, మూత పెట్టుకున్నాం. అలానే ఒక పక్క గోంగూర కూడా బాగా ఉడికిపోయింది. దీని మీద ఏమో కర్రీని తాలింపు వేసేసుకుని ప్రిపేర్ చేయడానికి అయితే మొత్తం పెట్టేసుకున్నానండి. దీంట్లోకి అయితే కర్రీలో కూడా తగినంత ఆయిల్ వేసేసుకుందాం. ముందు ఆయిల్ హీట్ అయితే ఎంతవరకు అయితే వెయిట్ చేద్దాం. ఇంకా అందులో పక్కన కర్రీ చూద్దాం ఎలా ఉందో. అదిగోండి మన కర్రీ. ఇంకా ఇవే కాసేపు నూనెలో మగ్గాలన్నమాట దొండకాయలు. మూత వేసేసుకున్నాం. దీన్ని అయితే ఇంక 2-3 సార్లు వాటర్లో శుభ్రంగా కడిగేసి ఇంక పక్కన ఉన్న వాటర్లో వేసేసుకున్నాం అనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ గట్టి గట్టి పిండేసుకొని అదిగోండి పొట్టు ఆయిల్ వేసేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటారు. అలానే ఇంక ఆనియన్స్ వేసేసుకున్నాం. ఆనియన్స్ కూడా ఫ్రై అవుతాయి. అలానే కరివేపాకు వేసి కూడా బాగా ఫ్రై చేసుకున్నాం. వాటితో పాటు ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంక చూసారు ఎట్లా ఫ్రై అయ్యా. ఇంకా టమాటా ముక్కలు వేసేసుకున్నాం. ఇంకా టమాటా అనేది బాగా మగ్గాలి.
అలానే ఒకేసారి పసుపు వేసేసుకుందాం. పసుపు అనేది స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అంత దీన్ని సాంబార్ కొట్టాలి. సాంబార్ అయితే మరింత వేసినా అగపడదు, టేస్ట్ బాగుంటుంది. పసుపు అంటే కొద్దిగా వేసినా అదిగోండి మనం వేసుకుని కొద్దిగా కలర్ మామూలుగా అగపడదు. ఇది మూత పెట్టేసేసుకుందాం. ఇంక ఇప్పుడు దాకా అయితే ఆయిల్లో కూడా దొండకాయలు బాగా మగ్గేసినాయి. ఇంకైతే కారం వేసేసుకుందాం. మనకు సరిపడంత కారం వేసేసుకొని బాగా కలిదిప్పుకుందాం. చూసారండి, ఇంక వాటర్ పోయకుండానే ఆయిల్లోనే ఉడికించి ఇంకా ఆయిల్లోనే కారం వేసేసుకున్నాను. ఇంక ఇలాగైతే బాగుంటుందండి కర్రీ అయితే. వాటర్ పోసుకుంటే బాగా చారు తింటాడు అని చెప్పి చారు ఇంక బాగా అడిగేసి పోస్తాను. బయట కూర్చున్నాడు తలనొప్పి పుడుతుందని. అదిగోండి చూసారా దొండకాయ కర్రీ. దీని మీద మూత పెట్టేసుకుందాం. అంతలే గోంగూర ఎనిపి ఈ కర్రీలో వేసేటప్పుడు నేను చూపిస్తాను. ఫ్రై అవుతా ఉంది. మన కర్రీ కూడా ఇంకా టమాటాలు కూడా బాగా మగ్గేసినాయి. కారం వేసేసుకుందాం. మొత్తం అయితే బాగా కలిదిప్పుకుందాం. ఇదిగోండి ఇంకా గోంగూర అయితే కచ్చా పచ్చాగా అయితే ఇంక బాగా రుబ్బేసాను అనమాట. పప్పు గుత్తి పెట్టేసి దీన్ని తీసేసుకొని కర్రీలో వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం బాగా కలబెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత అదిగోండి కర్రీ చూసారు ఎలా ఉందో. దీన్ని అయితే గ్యాస్ కింద ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ పక్కన వచ్చేసరికి దొండకాయ కర్రీ అండి. అది ఎలా వచ్చేసరికి అదిగోండి బాగా కోసం చేశాను. దీని మీద కూడా మూత పెట్టుకొని బాగా టేస్ట్ చేసేటప్పుడు మేము అందరం తినేటప్పుడు చూపిస్తాను, చూడండి.
మొత్తానికి అయితే ఫైనల్లీ మనం హాస్పిటల్ కూడా డిశ్చార్జ్ అయ్యి ఇప్పుడు 4 డేస్ అవుతుంది. ఇది 5th day అండి.
దాన్ని కూడా తర్వాత పెడతాను.
అయితే దాని గురించి వివరంగా కొంచెం డీటెయిల్గా చెబుతాను, అసలుకి ఏం జరిగింది ఏం కథ అనేది. మార్నింగ్ అయితే బుజ్జి దొండకాయ కర్రీ అను మా అమ్మగారి వాళ్ళకి రొయ్యల గోంగూర కర్రీ చేసింది, చాలా బాగుంది. ఇంత తినేటప్పుడు చూపించడం మర్చిపోయాను. అదే అండి. అయితే నెక్స్ట్ వీడియో అయితే చెబుతాను, ఓకే వినండి. అదేవిధంగా ఆటో పని కూడా ఉంది. ఆటోకి కూరగాయలకి వెళ్దాం అంటే అది కుదరట్లేదు అసలుకి. రోజు రోజు వెనక వెనకే పోతుంది, కరెక్ట్గా వెనక వెనక పోతుంది. అయితే చెబుతాను ముందు ముందు రోజుల్లో ఏం చేసేదంటే. ఈ వీడియో ఎంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో ఫాలో అయిపోండి. ఓకేనా, బాయ్.